దర్శి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, నిత్య శ్రామికులు, నిగర్వి, నిస్వార్థ ప్రజాసేవకులు, దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు దర్శి నగర పంచాయతీ పాలకవర్గం. దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఆదివారం దర్శి నగర పంచాయతీ కార్యాలయం వద్ద చైర్మన్ నారంశెట్టి పిచ్చయ్య ఆధ్వర్యంలో కమిషనర్ why Mahesh పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో బర్త్డే కేక్ ఏర్పాటు జరగ్గా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి విచ్చేయగా పూర్ణ కలశంతో స్వాగతం పలికారు. కేక్ కట్ చేసి అందరికీ స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులకు, సిబ్బందికి దుస్తులు పంపిణీ చేయటం జరిగింది. అలాగే పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఆర్యవైశ్యులు ఏర్పాటు చేసిన బర్త్డే కేక్ ను డాక్టర్ గొట్టిపాటి కట్ చేసి అందరికీ స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమాల్లో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్, స్థానిక నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
నాకు పెట్టమంటావు.